రండి, మనం ఆరాధన వాక్యంగా ధ్యానం చేసిన కీర్తన భాగము 5వ కీర్తనకు రండి. భక్తుడు అంటున్నారు, నా దేవా అని మాట్లాడుతూ నా మొర చెవి యొగ్గవా, నేను మొర పెడుతున్నాను కదా, నా మొర మీరు వినరా? ఈ భక్తునికి తెలుసు ఆయన మొర ఆలకించేవాడని. ఈ భక్తునికి తెలుసు ఆయన తన ప్రతి పరిస్థితిని మార్చగల దేవుడు అని. అందుకే అంటున్నారు, యెహోవా నా మాటలు నీవు విను ప్రభువా అని మాట్లాడుతున్నారు. ఈయన మాట్లాడుతూ ఇంకా ఏమంటున్నారు అంటే ఆయన చేసే పనిని చెప్తున్నారు 3వ చరణంలో. ఏమని? యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడుతున్నది కదా. అంటే ప్రతి ఉదయమున ప్రతి వేకువజామున ఈ భక్తుడు ఏం చేస్తున్నాడు అంటే ఆయనకు మొరపెడుతున్నాడు. ఉదయము లేవగానే ఆయనకు మొరపెట్టడము ఈయనకు ఒక అలవాటు. ఆయనకు ప్రార్థన చేస్తూ ఆ ఉదయాన్నే కాచుకొని ఉన్నాడట. నా ప్రార్థన ప్రతి ఉదయమున ప్రతి వేకువన నీ సన్నిధిలో మోకరించి నేను నా దినాన్ని ప్రారంభిస్తున్నాను ప్రభువా అని చెబుతున్నారు. మాటలు వింటున్న నా స్నేహితులారా, మనము ఆయనను మనసారా ఆరాధిస్తే ఎంత బాగుంటుంది, ఆయనను మనసారా స్తుతిస్తే ఎంత బాగుంటుంది. ఉదయము లేవగానే మన పనిబాటులే మనకు జ్ఞాపకం వస్తాయి, మన అవసరాలే మనకు జ్ఞాపకం వస్తాయి. అడుగుతున్నాను, ఈ ఉదయకాలమున మనము ఆయనను ఎంతగా వేకువనే లేచి ఆయనను ఆరాధిస్తున్నాము? ఇది మనకు అర్థం కావాలండి, ఇది మనకు అర్థం కావాలి. నా స్నేహితులారా, మన ప్రార్థన వేకుజాము ప్రార్థనగా ఉందా? వేకువనే దేవునికి వినబడే ప్రార్థనగా ఉందా? ఆలోచించండి. ఇంకా ఏమంటున్నారు అంటే, నీవు దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడవు కాదు, చెడుతనము నీ యొద్ద చోటు లేదు ప్రభువా. మనము సేవిస్తున్న దేవుడండి, మనము ఆరాధించడానికి పూనుకున్న ఈ దేవుడండి, ఆయన దుష్టత్వమును చూసి ఆనందించేవాడు కాదు. దుష్టత్వమును, దుష్ట ఆలోచనల నుండి ఆయన విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉండి దుష్టత్వమును అసహించుకునే దేవుడైన. అటువంటి దేవుణ్ణి మనము ఆరాధించడానికి మనం కూడుకున్నాం. 5వ చరణంలో అంటున్నారు, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు ప్రభువా అని మాట్లాడుతున్నారు ఆయన. నా స్నేహితులారా, మన దేవుడు పాపాన్ని అసహించుకునే దేవుడు. ఈ డాంబికులు ఆయన సన్నిధిని నిలవలేరు, ఆయన్ని ఆరాధించలేరు. గొప్పలైతే ఎక్కువగానే ఉంటాయి, కానీ దేవుని సన్నిధిలో ఉండలేరు.
ఇక్కడ చెబుతున్న మాట, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయువారందరూ నీకు అసహ్యులు. మనము డాంబికులుగా కనబడుతూ ఉంటే ఆయనను ఆరాధించలేమండి. ఆయన సన్నిధిని నిలవబడాలంటే మనలో ఈ గొప్పలు చెప్పుకునే తత్వము తగ్గిపోవాలి. మనకు ఉన్నదేమో కొద్దిగా, మనం చెప్పేదేమో కొంచెం ఎక్కువ. గొప్పలు చెప్పేవారు దేవుని సన్నిధిలో నిలవలేరు, దేవుని ముందు నిలవలేరు. ఎందుకంటే అన్నింటినీ పరిశీలించు దేవుడు, నీ హృదయమేంటో నీ స్థితినేంటో తెలిసిన దేవుడు ముందు మన ఆటలు సాగవు కదా. మనుషుల దగ్గర అనుకోండి, ఎలాగైనా మన గొప్పలు చెప్పుకుంటాం, మామూలుగా ఉండదు. మన గొప్పలు ఎంతకాలం? గొప్పలు చెప్పే డాంబికులు దేవుని సన్నిధిలో నిలువలేరట. మన పరిస్థితి ఏంటో దేవుడే చూడాలి. 6వ వచనం చూడండి. అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు, కపటముతో చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. అసహ్యులు, అసహ్యులని సుమారుగా 4 పర్యాయాలు రాయబడి ఉందండి ఇందులో. 7వ వాక్యం చెబుతున్న మాట చూడండి. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశిస్తాను. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మనము ఎలా వచ్చామండి ఆయన మందిరానికి? ఆయన కృపాతిశయమును బట్టి. మన అతిశయం ఏమీ లేదు, మన గొప్పలు ఏమీ లేవు. మనము నిమిత్త మాత్రులం తప్ప మనమేమీ చేయలేము. కేవలం ఆయన మహాకృప వల్ల మనం ఆయన సన్నిధిలో మోకరించాం. లేకపోతే మన బలాన్ని బట్టి ఇలా ఉన్నామండి, మన శక్తిని బట్ట, మన యుక్తిని బట్టండి. కాదండి, కాదు. ఆయన ఇంకా బ్రతకండి, నా కొరకు జీవించండి, ఇంకా నిజమైన క్రైస్తవులుగా బ్రతకండి అని ఆయన చూపించే మహాకృప వల్ల మనం ఇంకా ఇలా ఉన్నామే తప్ప, లేకపోతే ఏనాడో కాలగర్భంలో కలిసిపోయవలసిన వారమే. మనము ఈరోజు ఆయన సన్నిధిలో ఉన్నామంటే ఆయన మహాకృప, ఆయన మహాకృప. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము తట్టు చూచి నమస్కరిస్తున్నాను ప్రభువా అని మాట్లాడుతున్నారు. రండి, ఈ మనము చదివిన ఈ కీర్తన భాగములో నా హృదయానికి తాకిన ఓ మాటను మీకు పరిచయం చేస్తాను. అందును బట్టి ఆయనను ఎందుకు ఆరాధించాలో కొన్ని విషయాలు త్వర త్వరగా చెప్పేస్తాను. 2వ వచనం ఒకసారి చదవండి, 2వ చరణాన్ని. నా రాజా, నా దేవా, నా అర్ధధ్వని ఆలకించి నిన్నే ప్రార్థించుచున్నాను. స్తోత్రం చెప్దామా? నా రాజా, నా దేవా, నా అర్ధధ్వని ఆలకించు అని ప్రార్థించిన ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన పేరు హిజ్కియా. చెప్పండి, హిజ్కియా. ఆయన ప్రార్థన చేశారండి. ఏమని ప్రార్థన చేశారు అంటే, ప్రభువా, నేను ఇదివరకు ఎలా ఉన్నానో నీకు తెలుసు కదా. ఆ సంఘటన, ఆ సందర్భము ఎక్కడ మనకు కనిపిస్తుందంటే యెషయా గ్రంథము 38వ అధ్యాయము 1 నుండి 22 వచనాల వరకు ఉన్న సారాంశంలో మనకు అక్కడ హిజ్కియా అనే ఓ రాజు ప్రార్థన చేస్తూ ఉంటాడు.
అర్థమవుతుంది.
ఎందుకు అంటే అంతకు మునుపే యెషయా అనే ఒక భక్తుడు వచ్చి అతనితో మాట్లాడుతున్నారు. ఏమని అంటే, హిజ్కియా, నీవు బ్రతకాల్సిన సంవత్సరాలు పూర్తయిపోయినాయి, నీ పాపము నేను చూశాను, ఇక నీ ఇల్లు చక్కబెట్టుకో, నీకు మరణమవుతుంది అని చెప్పి మరణకరమైన రోగముతో బాధపడుతున్న హిజ్కియా దగ్గరకు యెషయా అనే ఓ దైవజనుడు వచ్చి, ఓ ప్రవక్త వచ్చి మాట్లాడతారు. ఎందుకు అంటే ఆయన ఒకప్పుడు దేవునికి చాలా దగ్గరగా జీవించిన వాడండి, దేవునికి చాలా దగ్గరగా ఆప్యాయంగా బ్రతికిన వాడండి. ఎవరు? హిజ్కియా. అందుకే ఏమని ప్రార్థన చేస్తున్నాడు ఆయన చూడండి ఒకసారి 3వ వచనం, ఈ 38వ అధ్యాయము యెషయా గ్రంథము. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు చేసితునో, ఎట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థిస్తున్నాడు. ఎవరు? హిజ్కియా. ఎప్పుడు పరిస్థితి గురించి చెప్తున్నాడు? మొదటిలో నేను నీతో ఎలా ఉన్నాను అని చెప్తున్నాడు. ఓ మంచి మాట, మనకు భయాన్ని పుట్టించే ఓ గొప్ప మాట చెబుతాను, కొంచెం జాగ్రత్తగా వినండి. మనము ప్రభుని ఎరిగిన తరువాత, ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత, ఆయనతో అంటు కట్టబడిన తరువాత, ఆయనలో మనము ఏకమైన తరువాత కొన్ని పరిస్థితులు వస్తాయండి. ఎందుకంటే మనకు శ్రమలు సమస్యలు వచ్చినప్పుడు దేవుణ్ణి ఎంతగా ఆరాధిస్తామో, మన పరిస్థితులు బాగోలేనప్పుడు ఎంతగా మనము ఆరాధిస్తామో, ఆ సమస్యలు తొలగిపోయిన తరువాత దేవుణ్ణి మరచిపోవడం మానవ నైజం. అలాగున దేవుణ్ణి మరచిపోయి అలాగున లోకంలో వెళ్ళినా లేక పనుబాటులో నిమగ్నమైపోయినా, చూద్దాంలే ఈ వారం కాదు మరో వారం, ఈ రోజు కాదు మరో రోజు అని దేవుణ్ణి నిర్లక్ష్యపరిచి దేవునికి దూరమవుతున్న పరిస్థితుల్లో ఉంటే జాగ్రత్తగా వినండి, ఆయన చూస్తూ ఊరుకోడైనా.
అవకాశం ఇస్తాడు, చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. ఏదో రీతిగా అవసరమైతే ఒక మొట్టికై మొట్టైనా సరే ఆ వారిని అలాగున మరలా తన దగ్గరకు తీసుకుని వస్తాడు. ఎందుకు అంటే దేవునితో అంటూ కట్టబడిన వాడు వేరైపోతున్నాడని, దేవునితో అంటూ కట్టబడిన కుటుంబం వేరైపోతుంది అని చెప్పి దేవుడు మరలా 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 తీసుకుని వచ్చి దరిచేర్చి దగ్గరికి చేర్చుకోవాలంటే మన మనుషులం కదా, మాటేనో మరి ఏం చేయాలి? దెబ్బ పడితేనే కానీ లైన్లోకి రాము కదా. ఈ హిజ్కియా దేవునికి దూరం అయిపోయాడండి. ఒకప్పుడు ఎలా ఉండేవాడు? ఆయన నోటి మాట చెప్తున్నాడు. 8:3 వచనం, యెహోవా యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా నేను ఎలాగైతే చేశానో నీ కృపతో ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. దేవుడి మనసు మారిపోయింది, దేవుడు ఆలోచన మారిపోయింది, దేవుడు తలంపు మారిపోయింది. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు? ఏ యెషయానైతే అతని దగ్గరకు పంపించి, యెషయా ఎల్లు హిజ్కియా దగ్గరికి వెళ్ళి చచ్చిపోతావని చెప్పు, ఇక ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పు అన్న ఆ యెషయాతోనే మరలా చెబుతున్నాడు. మరలా చూడండి 4వ వచనం, యెహోవాకు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, 15 సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చాను. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏ దేవుడైతే, ఏ పరిశుద్ధుడైతే, ఏ న్యాయాధిపతి అయితే ఆ తీర్పు తీర్చాడో అతని కన్నీటిని చూసి కరిగిపోయాడు. మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, నీ కన్నీటి ప్రార్థన దేవుణ్ణి కదిలించి వేస్తుంది. దేవుడు మనస్సును మార్చేస్తుందండి. యోనా అనే ఒక వ్యక్తి ఉంటాడు, మనకు బైబిల్లో కనిపిస్తాడు. నినివే ప్రజల దగ్గరకు వెళ్ళి యోనా, అక్కడ ఉన్న ప్రజలందరూ చాలా నా దృష్టికి చాలా పాపం చేశారు, వాళ్ళని సంహరించాలనుకున్నాను, వాళ్ళ మాట విన్నారా సరే సరే, లేకపోతే గనక ఆ దేశాన్ని ఆ గ్రామాన్ని తుడిచేస్తానని చెప్పు అని చెప్పారు. వారు కన్నీరు విడిచి గోనె పట్ట కట్టుకుని ఏడుస్తూ ఉంటే దేవుడు మనసు మార్చేసుకున్నాడు. మనసు మార్చుకుని ఆ గ్రామాన్ని, ఆ దేశాన్ని, నినివే పట్టణాన్ని నాశనం చేయకుండా రక్షించడం మనం చూస్తాం. ఎందుకంటే కన్నీటి ప్రార్థనలో ఉన్న శక్తి దేవుని మనసును, పరిస్థితులను అలాగున మార్చేస్తుంది. స్తోత్రం కలుగునుగాక. నీవు ఏ శ్రమలైతే ఉన్నావో, ఏ వేదనతో అయినా ఉన్నావో, నీవు కన్నీరు కార్చి ప్రార్థన చేయి. కన్నీటి ప్రార్థన ఎటువంటి మనిషినైనా మారుస్తుంది.
ఎలాంటి హృదయాన్నైనా మారుస్తుంది, ఎలాంటి సమస్యనైనా మారుస్తుందండి. అంత గొప్ప ప్రార్థనా శక్తి కన్నీటి ప్రార్థనలో ఉన్నది, కన్నీటి ప్రార్థనలో ఉన్నది. నా స్నేహితులారా, కన్నీటి ప్రార్థన యొక్క శక్తి మనకు తెలుసా? అటువంటి కన్నీటి ప్రార్థనను బట్టి హిజ్కియా బ్రతకగలిగాడండి. ఎన్ని సంవత్సరాలు తెలుసండి? 15 సంవత్సరాలు. ఏం జరిగినాయి అంటే ఆ హిజ్కియా పాపములన్నీ కడిగి వేయబడ్డాయి. అందుకే హిజ్కియా ఏమంటాడంటే చూడండి ఒకసారి యెషయా గ్రంథము 38వ అధ్యాయం 17 వచనాలు చదువుతున్నాను చూడండి. దేవుడు హిజ్కియా పాపములను తీసి వెనక తట్టు పారేశాడట, ఇంకా కనబడలేదంట. పాపములు పరిహరించిన వాడు. అందుకే 103వ కీర్తన 12, 13 చరణాల్లో ఏముంటుందంటే, తూర్పుకి పడమటకి ఎంత దూరమో మన అతిక్రమములను మన పాపములను ఆయన అంత దూరము ఎంత ఎడము చేసేశాడట. మన పాపములు క్షమించబడ్డాయండి. ఆ పరమ తండ్రి మనల్ని క్షమిస్తాడు. మన పాపములు ఇక ఆయన ఎన్నడూ జ్ఞాపకం చేసుకోడట. నా స్నేహితులారా, మనం దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలంటే స్వస్థపరిచే దేవుడు గనుక ఆరాధించాలి, పాపములు తీసివేసే దేవుడు గనక ఆరాధించాలి, ఆయుష్ను పెంచే దేవుడు గనక ఆరాధించాలి. నాశనమును గోతి నుండి మనల్ని తప్పించాడు కాబట్టి మనము ఆరాధించాలి ప్రభువుని. మనసారా ప్రార్థన చేద్దామా? మోకరించండి.